హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన నార్త్ ఫేసింగ్ ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం కామాక్షి నగర్ మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఈ plot available. Friends, full video చూసే ముందు నా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా కామాక్షి నగర్ రెయిన్బో రెస్టారెంట్కి 100 మీటర్స్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ అవైలబుల్ అండి. కంప్లీట్గా ప్లాట్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా మీకు వాకబుల్ డిస్టెన్స్ అనమాట. మెయిన్ రోడ్ నుంచి చాలా చాలా దగ్గరండి ప్లాట్ వచ్చేసరికి. కనిపిస్తుంది కదండి, కంప్లీట్గా మీకు రెడ్ గ్రావెల్ వేసే ప్లాట్ ఏదైతే ఉందో 2 Plots అనమాట ఓవరాల్ గాను. నార్త్ ఫేసింగ్ ఒక ప్లాటు, అలాగే నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్ ఒకటండి. ప్రెజెంట్ మనకి సేల్కి వచ్చింది మన ఛానల్ ద్వారా నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇదండి కంప్లీట్ గాను. ప్లాట్ సైజ్ వచ్చేసరికి మీకు 40x58 అండి. చాలా మంచి ప్లాట్ అనమాట. మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ అండి. 100 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మీకు వీడియోలో మీరు చూశారు కదా, కంప్లీట్గా మెయిన్ రోడ్ నుండి చాలా చాలా దగ్గర అనమాట. కంప్లీట్గా 20 ఫీట్ CC roads ఈ ప్లాట్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గర అనమాట. మంచిగా వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మున్సిపాలిటీ పరిధిలో వస్తుందండి. కంప్లీట్గా కామాక్షి నగర్ ఏరియాలో వస్తుంది. Collector office కూడా ఇక్కడ నుంచి 2 minutes distance ఉంటుందండి జర్నీ. ఫ్రెండ్స్, ఈ లేఅవుట్ పేరు వచ్చేసరికి నల్లమారమ్మ కాలనీ అంటారండి. పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్, కంప్లీట్గా విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. ఏరియా వచ్చేసరికి కామాక్షి నగరు. అలాగే విజయనగరం నుండి ఎస్కోట్ వెళ్ళే మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గరండి. వాకబుల్ డిస్టెన్స్, రెయిన్బో రెస్టారెంట్కి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. కంప్లీట్గా 258 గజాలండి. నార్త్ ఫేసింగు. గజం రేట్ వచ్చేసరికి 24,500 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. కంప్లీట్గా మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. ఫ్రెండ్స్, ఎవరైనా మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా, అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ కానీ, అలాగే Sri Chaitanya స్కూల్ కానీ చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.